Hi to all, welcome back to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ స్వాతి. ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అండి. వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే నోట్లో కూడా నీళ్లు ఊరుతాయండి. అది ఎందుకో తెలుసా? నేను చూపించే వీడియో చికెన్ బిర్యానీ అండి. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా? వద్దొద్దు ప్లీజ్, మళ్ళీ వీడియోకి డిస్టర్బ్ అయిపోతుందండి, మీరు చూడలేరు. సో మొత్తానికైతే మా హస్బెండ్ అయితే చికెన్ బిర్యానీ తీసుకొని వచ్చాడండి. చాలా రోజుల నుంచి అడుగుతున్నాను, ఏదైనా బయటికి వెళ్ళి తినిపించవచ్చు కదా, బయటికి వెళ్దాము అంటే మా హస్బెండ్ అస్సలు తీసుకెళ్ళడు. ఏదైనా ఉంటే ఇంట్లోనే హ్యాపీగా చేసుకొని తిందామని అంటాడు. కానీ ఈసారి ఎందుకో కానీ బిర్యానీ తీసుకొని వస్తా అని చెప్పగానే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. అన్నది అన్నట్టుగానే బిర్యానీ అయితే తీసుకొని వచ్చాడండి. అది కూడా పిస్తా హౌస్ నుంచి అనమాట. ఇక్కడ అన్ని రకాల బేకరీ ఐటమ్స్, అలాగే స్వీట్స్ కానీ స్నాక్స్ కానీ అన్నీ బాగుంటాయి అన్నమాట. అలాగే బిర్యానీ ఫస్ట్ టైం టేస్ట్ చేస్తున్నానండి ఈ హౌస్లో. ఇదివరకు తిన్నాను, ఇంట్లో చేసింది తిన్నాను, బయటది కూడా తిన్నాను, కానీ పిస్తా హౌస్ నుంచి మటుకు ఫస్ట్ టైం అండి. చాలా బాగుంటుంది అనుకుంటున్నాను. సో మొత్తానికైతే ఇందులో 2 డబ్బాలు అయితే వచ్చాయి బిర్యానీ ప్యాక్లు. అలాగే దాంట్లోకి 2 మసాలా గ్రేవీలు, తర్వాత 2 పెరుగు డబ్బాలు, ఇంకా కొన్ని కొన్ని ఆనియన్స్ అయితే వచ్చినాయండి. ఆనియన్స్ అయితే చాలా తక్కువ వచ్చినాయి. సో మొత్తానికైతే ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ఎక్కడ లీక్ కాకుండా ఏదైనా ట్రావెల్కి వెళ్ళినా కూడా వీటిని తీసుకొని ఈజీగా వెళ్ళొచ్చు, తినొచ్చు అనమాట. సో దీనికి ప్లేట్ కూడా అవసరం లేదు, హ్యాపీగా ఈ డబ్బాలోనే మంచిగా కలిపేసుకొని తినాలి. తిన్న తర్వాత మంచిగా మూత కూడా పెట్టుకోవడానికి మన డబ్బాలు కూడా మంచిగా ఉన్నాయి. ఎప్పుడైనా నేను రౌండ్ డబ్బాలే చూసిన, కాకపోతే ఈసారి బాక్స్ డబ్బా షేప్ ఉంది, చాలా బాగుంది. నాకైతే ప్యాకింగ్ కూడా చాలా నచ్చింది. చూడండి, ఈ గ్రేవీ ఇలా చిన్న చిన్న డబ్బాలో ఇచ్చినారనమాట, 2 డబ్బాలు. పెరుగు కూడా 2 డబ్బాలు చెప్పాను కదా. మొత్తానికైతే బిర్యానీ ఎప్పుడెప్పుడు తిందామని వెయిటింగ్ అనమాట నేనైతే. సో ఇంకా మా హస్బెండ్ అయితే అన్నీ చదువుతున్నాను అనమాట, పిల్లలకి పెట్టాలి ఫస్ట్ అని చెప్పేసి. చూడండి, మీకు అన్నీ కనిపిస్తున్నాయి కదా. నేను చెప్పాను కదండి, ఆనియన్ చూడండి చాలా అంటే చాలా కొన్ని అయితే ఇచ్చారండి. ఇప్పుడు ప్లేట్స్ అన్ని, వాటరు, ఇంకా గిన్నెలు అన్నీ రెడీగా పెట్టుకున్నాము తినడానికైతే. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక్కొక్కటిగా డబ్బా అయితే ఇప్పుడు ఓపెన్ చేస్తాను చూడండి. ఆ డబ్బా ఓపెన్ చేయగానే స్మెల్ అయితే సూపర్ ఉందండి, అసలు చెప్పలేను స్మెల్ గురించి అయితే. మీకు అందరికీ తెలుసు కదా ఎలా ఉంటుందో బిర్యానీ స్మెల్. సో ఫైనల్గా మా హస్బెండ్ అయితే పిల్లలకు కొద్ది కొద్దిగా వేస్తూ వచ్చారు. హాఫ్ హాఫ్ పీస్ అయితే వేశారండి. ఎందుకు అంటే పిల్లలు తినరు, మళ్ళీ వేస్ట్ ఎందుకు చేయాలని చెప్పేసి. తిన్న తర్వాత మళ్ళీ వేయొచ్చని నేను చెప్పగానే మా హస్బెండ్ కూడా సరే అన్నాడు అనమాట. సో వాళ్ళకైతే కొద్ది కొద్దిగా పెడుతూ వచ్చారు. అందులో మా పెద్ద బాబు అయితే చాలా నాటకాలు, ఎందుకు అంటే తినదు, తనకు కారం ఉంటే అస్సలు తినదనమాట. అలా అలా మేము చెప్పుకుంటూ చెప్పుకుంటూ మా అమ్ములు, జున్ను, వర్షిని, మా అత్తమ్మ, మా హస్బెండ్, అందులో మా కన్నయ్య కూడా ఉన్నాడు అనమాట. తను కూడా తింటా అని అన్నాడు. కొద్దిగా ఆయనకి లైట్ నార్మల్గా ఉన్న మసాలా రైస్ అయితే వేసినామండి. ఇంకా మా అబ్బాయి కూడా ఇప్పుడు తింటాడు అనమాట. ఇంకా మా పిల్లలు చూడండి, తినే ముందు ఏవేవో మాట్లాడుతున్నారు. తినడం తక్కువ, మాటలు ఎక్కువ అంటారు కదా, అట్లయితే కావచ్చు. సో మా కన్నిగాడు కూడా కొంచెం వేసిన. ఆ తర్వాత నా వరకు అయితే వచ్చిందనమాట. ప్లేట్లో హ్యాపీగా కొద్దిగా రైసు, ఒక ముక్క, తర్వాత మసాలా ఉంది. ఇక ముక్క జోలికి వస్తే ముక్క అయితే సూపర్ సాఫ్ట్గా ఉడికింది, చాలా మెత్తగా. ఇంకా మసాలా కూడా చాలా బాగుంది. మంచిగా మసాలా కలిపేసుకొని బిర్యానీలోకి కొద్దిగా, కొద్దిగా అంటే కొద్దిగా కాదు, మనం ఎంత తింటామో అంత ముక్క పెట్టుకొని అందులో ఒక ఉల్లిగడ్డ ముక్క పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. రైస్ జోలికి వస్తే రైస్ అయితే చాలా బాగుంది, సాఫ్ట్గా మెత్తగా ఉడికింది. ఫైనల్గా నేనైతే కొద్దిగా పెరుగు అయితే వేసుకొని మంచిగా కలిపేసుకొని, ఏం తిన్నా కూడా లాస్ట్కి అంటే పెరుగు తినాలి కదా, సో అట్లా నేను ఎప్పుడైనా పాటిస్తా. ఇంకా పెరుగు కూడా వేసుకొని మంచిగా ఒక ముద్ద అయితే తింటున్నానండి. బిర్యానీ అయితే ఏకదమ్ సూపర్ ఉందండి. బిర్యానీ ఎవరెవరికి ఇష్టమో అందరూ కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసుకోండి. సో నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఉంటాను.